అందరికీ నమస్తే. ముఖ్యంగా మీకు ఒక చిన్న మాట, మన వీడియోస్ దగ్గర దగ్గర ఒక నెల నుంచి అప్లోడ్ చేయలేకపోయినాను, దానికి మాత్రం మీరు మన్నించాలి. సరే, ఈరోజు మనము primary విద్యార్థుల కోసం ఒక గేయం నేర్చుకుంటున్నాం. ఆ గేయ రూపంలో ఏమి నేర్చుకుంటున్నాం? వారానికి ఎన్ని రోజులు, ఆ రోజులేంటో నేర్చుకుందాం. చూడండి, ఇక్కడ అరటి చెట్టు కనిపిస్తుంది కదా. అరటి చెట్టు నుండి మనము వారంకు వచ్చే రోజులు ఏంటో గేయ రూపంలో చెప్పుకుందాం. అరటి చెట్టు ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలిసిందే. అంటే ఇది కొంచెం ప్రత్యక్ష పద్ధతిలో, క్షేత్ర పద్ధతి అని కూడా అంటారు. మనకు పల్లెటూరులో చూసే ఉంటారు పిల్లలు. మరి ఆ రోజుల్ని మనము నేర్చుకుందాం. మొదట, ఆదివారం నాడు అరటి మొలచింది. ఆదివారం నాడు అరటి మొలచింది. ఒక్కొక్క లైన్ మనం రెండుసార్లు చెప్పుకుందాం. సోమవారం నాడు సుడివేసి పెరిగింది. సోమవారం నాడు సుడివేసి పెరిగింది. మంగళవారం నాడు మారాకు తొడిగింది. బుధవారం నాడు పొట్టిగెల వేసింది. గురువారం నాడు గుబురులో దాగింది. గురువారం నాడు గుబురులో దాగింది. శుక్రవారం నాడు చూడగా పండింది. శుక్రవారం నాడు చూడగా పండింది. శనివారం నాడు చకచకా గెలగోసి అందరికీ పంచితిమి అరటి అత్తములు, అంటే అరటికాయలు. అబ్బాయి అమ్మాయి అరటి పండు ఇదిగో. అర్థమైందా? ఇది మనము రోజులకు చెప్పుకునే ఒక అరటి చెట్టుతో మనము అరటి చెట్టు పెట్టడము, సుడి వేయడము, తర్వాత చిన్న గెల రావడము, అవి పండడము, తర్వాత పిల్లలకు పంచడం, ఇలా చెప్పుకుంటాం. మరొకసారి రోజులు: ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. ఇది మొత్తం మీద మనం చెప్పుకున్న వీడియో. ఇంకా మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి. Once again, sorry for the uploading the videos late. Okay, thanks for watching. Please like, share and subscribe. Bye.